హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఒక చిన్న గ్యాప్ తర్వాత ఎగ్జాక్ట్లీ నేను వీడియోస్ పెట్టి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఏమో అవుతుందేమో మ్యాక్సిమం. బట్ ఈరోజు వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది బాయ్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది వీడియో అనేది. అండ్ బాయ్స్కి మాత్రమే కాదండి, ఈ వీడియో చూసిన తర్వాత మేబీ బాయ్స్ గురించి ఒక negative, positive feelings, different different టైప్స్లో feelings ఎవరికైనా అమ్మాయిలకు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట ఈ వీడియో చూసిన తర్వాత. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకోవచ్చు మీరు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా మంది గర్ల్స్కి ఒక డౌట్ ఫామ్ అయ్యే ఉంటుంది. అదేంటి అంటే, సో ఏడ్చే అబ్బాయిల్ని మనం నమ్మొచ్చా లేదా? సో అసలు నిజంగా ఒక అబ్బాయి ఏడుస్తున్నాడు అంటే అసలు కారణం ఏమై ఉంటుంది? సో ఇలాంటి కొన్ని కొన్ని డిఫరెంట్గా కొన్ని థాట్స్ వస్తూ ఉంటాయి, గర్ల్స్కి వస్తూ ఉంటాయి అన్నమాట. తెలుసుకోవాలని ఒక కోరిక కూడా ఉంటుంది కొంతమంది గర్ల్స్కి. సో అంటే ఈ టైప్ ఆఫ్ అబ్బాయిల్ని అసలు మనం దగ్గరికి తీసుకోవచ్చా, నమ్మొచ్చా, లవ్ చేయొచ్చా, ఎక్సెట్రా అనమాట. చాలా చాలా వస్తూ ఉంటాయి. బట్ అలాంటి వాళ్ళతో రిలేషన్ అనేది కూడా మెయింటైన్ చేయొచ్చా, ఒక ఫ్రెండ్షిప్ చేయొచ్చా? సో ఇట్లాంటివన్నీ డౌట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి కాబట్టి సో నిజంగా అసలు ఏడ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది క్లియర్గా చెప్తాను. మేబీ ఎవరైనా అబ్బాయిలు ఏడుస్తున్నట్లయితే అసలు వాళ్ళు ఏడవటానికి అసలైన రీజన్ ఏమై ఉంటుంది అనేది కూడా నేను ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇచ్చేస్తాను. మరికొంతమంది డౌట్ ఏంటంటే అమ్మాయిలకు ఉండేది, సో అసలు ఏడ్చే అబ్బాయిల్ని అస్సలు నమ్మకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ ఎవరు చెప్పారండి ఏడ్చే అబ్బాయిని నమ్మొద్దు అని? ఎవరైనా చెప్పారా? ఎక్కడైనా రాజ్యాంగంలో రాసుందా ఏడ్చే అబ్బాయిని నమ్మొద్దు అని? ఎగ్జాక్ట్లీ కొంతమంది అబ్బాయిలకి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. కానీ కొంతమంది అబ్బాయిలకి ఎమోషన్స్ తక్కువ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఎమోషన్స్ని మ్యాక్సిమం అబ్బాయిలు ఏంటంటే కంట్రోల్ చేసుకోగలరు. అమ్మాయిలకి అబ్బాయిలకి ఉన్న ఒక డిఫరెన్స్ ఏంటి అంటే, సో అమ్మాయిలకి ఎమోషన్ వచ్చినప్పుడు అది ఎక్కువ కంట్రోల్ చేసుకోలేరు అనమాట. వెంటనే వాళ్ళకి ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. బట్ అబ్బాయిల్లో ఏంటంటే కొంతమంది ఏదైతే బాధ ఉంటుందో దాన్ని చాలా వరకు ఆ కన్నీళ్ళు అనేవి బయటకు రాకుండా ఎక్కువ మెయింటైన్ చేయడానికి చూస్తుంటారనమాట. ఎందుకంటే ఏదైనా అబ్బాయిలు ఏడ్చారంటే అమ్మాయిలాగా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటారు కదా కొంతమంది. బట్ అలాంటి వర్డ్స్ రాకుండా ఉండాలని కొంతమంది కంట్రోల్ చేసుకుంటారు. కానీ ఇంకొక విషయం ఏమిటి అంటే ఎగ్జాక్ట్లీ ఈ బాధల్ని, ఈ ఎమోషన్ని కంట్రోల్ చేసుకోవటం అనేది అమ్మాయిల కన్నా అబ్బాయిలకే ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఆ స్టామినా, ఆ ఎనర్జీ కానీ, ఆ స్ట్రెంగ్త్ కానీ మెయిన్గా ఏంటంటే కంట్రోల్ చేసుకునే శక్తి ఎక్కువ అనమాట అబ్బాయిలకి. దానివల్ల ఏంటంటే అమ్మాయిలు ఎక్కువ బయటపడి ఎక్కువ ఏడుస్తూ ఉంటారు, అబ్బాయిలు ఏంటంటే కొంచెం మనసులోనే బాధ పెట్టుకొని బాధపడిపోతూ ఉంటారు అనమాట. చిన్న డిఫరెన్స్ అంతే. కానీ ఎవరికైనా కానీ ఒక ఏదైనా ఒక పెయిన్ ఉంది అన్నా ఖచ్చితంగా కళ్ళలో నుంచి వాటర్ అనేది వస్తుందండి. అది ఓన్లీ ఫర్ గర్ల్స్ అని కాదు, ఎవరికైనా సరే ఖచ్చితంగా ఏడుపు అనేది వస్తుంది. కాకపోతే ఈ అబ్బాయిలు ఏంటి అంటే చిన్న చిన్న విషయాలకి ఏడవరు అనమాట.
చాలా డెప్త్ ఉంటేనే సో అంటే ఏదైనా ఫ్యామిలీస్లో కొన్ని స్ట్రగుల్స్, కొంచెం భరించలేనంత పెయిన్ కావచ్చు, లవ్ ఫెయిల్యూర్స్ కావచ్చు, సో రిలేషన్స్ ఎప్పుడైనా బ్రేక్ అయినప్పుడు కావచ్చు, సో అంటే ఎంతో ట్రస్ట్ చేసి తనతో లైఫ్ అనుకున్నప్పుడు సో అవి ఏదన్నా బ్రేక్ అయినప్పుడు కావచ్చు, కొంచెం వాళ్ళు ఏంటంటే పెయిన్ ఎక్కువగా భరించలేనంత బాధ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు చాలా ఎక్కువ ఏడుస్తారు. అలాంటి మూమెంట్స్లో గర్ల్స్ కన్నా బాయ్స్ ఎక్కువ ఏడుస్తూ ఉంటారు అనమాట. కానీ చాలామంది ఏడ్చే వాళ్ళని అసలు నమ్మకూడదు అని చెప్తూ ఉంటారు, బట్ అది చాలా చాలా రాంగ్ అనమాట. సో నిజం చెప్పాలి అంటే ఎవరికి కూడాను ఏడుపు అనేది ఊరికే వచ్చేది అనమాట. సో ఎంతో పెయిన్ ఉంటేనే వస్తుంది. ఎగ్జాక్ట్లీ ఒక్క విషయం చెప్పాలంటే, అంటే బాయ్స్ నార్మల్గా ఏ మూమెంట్స్లో ఎక్కువ ఏడుస్తారంటే నేను ముందు చెప్పిన విధంగా అనమాట. కానీ ఇంకొక విషయం ఏమిటి అంటే ఇక్కడ నేను చెప్పేది, ప్రాణం కంటే ఎక్కువగా ఏ అమ్మాయినైతే ఇష్టపడతారో అలాంటి అమ్మాయి మిస్ అయినప్పుడు అబ్బాయిలు ఖచ్చితంగా ఏడుస్తారు అనమాట. సో అది అందరి ముందు ఏడుస్తారా, లోన్లీగా ఏడుస్తారా అని కాదు, సో ఏదేమైనా ఓవరాల్గా చాలా ఎక్కువ ఏడుస్తారు అనమాట. దట్ మూమెంట్లో వాళ్ళు ఎమోషన్ మాత్రం అస్సలు కంట్రోల్ చేసుకోలేరు. బట్ ఇలా అనమాట. అంటే చాలామందికి ఉన్న డౌట్స్ కదా ఇవన్నీ కూడాను. సో అమ్మాయిలు ఏడుస్తుంటారు, అబ్బాయిలు ఏడవరు అని కానీ, లేదా అమ్మాయిల్లాగా అబ్బాయిలు ఎందుకు ఏడుస్తారు అని కానీ, అసలు ఏడ్చే వాళ్ళని నమ్మొచ్చా అని కానీ, అసలు ఎలాంటి మూమెంట్స్ అసలు వాళ్ళు ఏడుస్తూ ఉంటారని కానీ, ఇలాంటి డౌట్స్ చాలామందికి వచ్చే ఉంటాయన్నమాట. బట్ ఎగ్జాక్ట్లీ నేను చాలా వరకు క్లారిటీ ఇచ్చాను అనుకో, షార్ట్కట్లో నేను ఏం చేద్దాం వీడియోని అని చెప్పేసి మీకు క్లియర్గా చెప్తున్నాను అనమాట. బట్ ఎప్పుడూ కూడా ఒకటే ఫైనల్గా చెప్తున్నాను. సో ఎవరైనా కానీ చాలా భరించలేని బాధ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏడుస్తారండి. అది అమ్మాయిలని అబ్బాయిలని కాదు, ఎవరికైనా బాధ వస్తుంది. అలాంటి వాళ్ళని నమ్మొచ్చు, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు అనే పిచ్చి రీజన్స్ పెట్టుకోమాకండి. మన వీడియోని కూడా షార్ట్గా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. ఇంకా మీకు ఎమోషనల్గా కావచ్చు, అండ్ మీకు ఏమన్నా లవ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే మోటివేషనల్ వీడియోస్ కావచ్చు, ఈ టైప్లో మీకు ఏమైనా సరే వీడియోస్ కావాలి అన్నా కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరి మెసేజెస్ నేను ఖచ్చితంగా చదువుతానండి. I think comments చదువుతాను, రిప్లై కూడా ఇస్తాను. అండ్ లేదంటే ఒక వీడియో ద్వారా అయినా సరే మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. Thank you so much. Bye bye. Keep smiling.